ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ప్రజల నుంచి వచ్చిన వినతులను పరిష్కారానికి ప్రాధాన్యతను ఇవ్వాలని నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య తెలిపారు. Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సుమారు 30 మంది వివిధ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతులను అందించారు. లీలామహల్ కూడలిలోని శ్రీకృష్ణ దేవరాయ విగ్రహం చుట్టూ సుందరీకరణ చేయాలని, మహిళా మార్ట్ లిఫ్టును మరమ్మతులు చేయించాలని డిప్యూటీ మేయర్ ముద్రా నారాయణ కమిషనర్ను కోరారు. అలాగే కేకే లేఅవుట్ నందు పారిశుద్ధ్య పనులు మెరుగ్గా చేపట్టాలని, చింతలచేను రాములవారి ఆలయం వద్ద యూడీఎస్ లైన్ సరిచేయాలని, ఎస్టీవీ నగర్ నందు బోరు మరమ్మతులు చేయించాలని, టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, నెహ్రూ మున్సిపల్ గ్రౌండ్ నందు ఎగ్జిబిషన్ పెట్టడంతో పిల్లలు ఆడుకునేందుకు ఇబ్బందిగా ఉందని, అనుమతులు మంజూరు ఆపాలని, కొంక చెన్నాయిగుంట వద్ద గల సాయి విష్ణు లేఅవుట్కు దారి కల్పించాలని, కొండా రెసిడెన్సీ అపార్ట్మెంట్ వద్ద సిమెంట్ దుకాణంలో జబ్బులు వస్తున్నాయని, ఆ దుకాణం వద్ద ఉంటున్న కొంతమంది ఆకతాయిలు అటుగా వెళ్తున్న వారిని ఇబ్బందులకు గురిచేస్తున్నారని చర్యలు తీసుకోవాలని, రాజన్న పార్కులో నీటి సౌకర్యం కల్పించాలని, దక్షిణం వైపు తారు రోడ్డు వేయించాలని, వీధి కుక్కల బెడద తగ్గించాలని, రైతు బజార్ వద్ద తోపుడు బండ్ల వలన ఇబ్బందిగా ఉందని పరిష్కరించాలని, భవానీనగర్ నందు మురికి కాలువలు బండలు వేయించాలని, నగరంలో భక్త కనకదాసు విగ్రహం ఏర్పాటు చేయాలని, భవన నిర్మాణంకు స్థలం కేటాయించాలని, చెట్లు కొమ్మలు తొలగించాలని, తిమ్మనాయుడుపాలెం మాస్టర్ ప్లాన్ రోడ్డుపై స్పీడ్ బ్రేక్ ఏర్పాటు చేయాలని కోరారు. ఆయా విభాగాల అధికారులు వెంటనే సమస్యలు పరిష్కరించాలని కమిషనర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, municipal health officer doctor Yuva Anvesh Reddy తదితరులు పాల్గొన్నారు.